ఈ ఏడాదిలోనే ఎంత మార్పు! ప్రతిపక్షంలో ఉండగా బలమైన నాయకుడిగా కనిపించిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత బలహీనపడ్డారా అంటే అవుననే చర్చ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో. టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ను, బీఆర్ఎస్ అధినేతను ఢీకొట్టిన ఢీకొట్టగల నాయకుడిగా గుర్తింపు పొందారు. ఇవే అప్పట్లో పీసీసీ అధ్యక్ష పదవి, ఆ తర్వాత ముఖ్యమంత్రి పీఠం దక్కడానికి ప్రధాన కారణాల్లో ఒకటిగా నిలిచాయంటంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ గత కొన్ని రోజులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రకటనలు చాలామందిని విస్మయానికి గురి చేస్తున్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణపై చేతులెత్తేసినట్లే కనిపిస్తోంది. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరి ఏడాది దాటినా కూడా పూర్తి స్థాయి మంత్రివర్గం ఏర్పాటు చేసుకోలేని పరిస్థితి. ఇక్కడ మరో కీలకమైన విషయం ఏమిటంటే రాష్ట్రంలో అత్యంత కీలకమైన హైదరాబాద్, రంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ తదితర జిల్లాలకు ఇప్పటి వరకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యమే దక్కలేదు. మరోవైపు కీలకమైన హోం, విద్య, మున్సిపల్, కార్మిక శాఖలకు మంత్రులే లేరు. ఇవన్నీ కూడా పరిపాలనలో ఏమాత్రం అనుభవం లేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరే ఉన్నాయి. అధికార కాంగ్రెస్ ఏడాదిగా మంత్రివర్గ విస్తరణ కూడా చేసుకోలేకపోతుందనే విమర్శలు వస్తున్నా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ కోసం తాను ఎవరి పేర్లు సూచించలేదని అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అంటూ చెప్పుకొస్తున్నారు. అధిష్టానం నిర్ణయం తీసుకున్న తర్వాతే ఈ విస్తరణ జరుగుతుందని ఆయన తేల్చి చెప్తున్నారు. ఇంకా కొన్ని నెలలు ఆగటం వలన కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్యలో ఎలాంటి మార్పు ఉండదు. సామాజిక సమీకరణలో కూడా మార్పులు చోటు చేసుకునే అవకాశమే లేదు. అలాంటప్పుడు ఇంకా జాప్యం చేయటం వలన కాంగ్రెస్కు రాజకీయంగా వచ్చే లాభం ఏంటి అన్నదే ఇప్పుడు ప్రధాన ప్రశ్న. బొటాబొటి మెజార్టీతో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇన్ని కీలక జిల్లాల్లో మంత్రి పదవులను ఖాళీగా పెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరికి బాధ్యతలు అప్పగిస్తుంది? అప్పగించిన వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేస్తారా అన్నదే ఇప్పుడు సందేహాస్పదం. మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి అనే అంశంపై సీనియర్ నాయకుల మధ్య విభేదాలుంటే అధిష్టానం అందరితో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యమంత్రి కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని మంత్రివర్గ విస్తరణలో జాప్యం చేయటం వల్ల జరిగే నష్టాలు, ప్రజలు ఎదుర్కొనే సమస్యలను అధిష్టానానికి వివరించి ఎంత వీలైతే అంత తొందరగా మంత్రివర్గ విస్తరణ పూర్తయ్యేలా చూసుకోవాలి. కానీ ఆయన అలాంటిదేమీ చేయకుండా అధిష్టానం ఎప్పుడు చెప్తే అప్పుడే తాను మంత్రివర్గ విస్తరణ చేస్తాను అన్నట్లు వ్యవహరిస్తున్నారు. ముఖ్యమంత్రిగా అందరినీ కలిపి నడిపించాల్సిన నాయకునికి ఉండాల్సిన లక్షణం ఇది కాదని కొంతమంది సీనియర్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఇవన్నీ చూసి ప్రతిపక్షంలో ఉండగా బలమైన నేతగా కనిపించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు వీక్ అయ్యారన్న చర్చ కూడా కాంగ్రెస్ పార్టీలో సాగుతోంది. ఈ రకమైన ఫీలింగ్ కలిగే ఛాన్స్ ఆయనే స్వయంగా ఇచ్చారనే చర్చ కూడా లేకపోలేదు. ఒకవైపు పరిపాలనలో ఎన్నో తడబాట్లు ఉంటే మరోవైపు రాజకీయంగా కూడా మంత్రివర్గ విస్తరణ వంటి వాటి విషయంలో నిర్ణయం తీసుకోలేకపోవడం వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డికి, రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా నష్టం చేసే అంశాలనే చర్చ సాగుతుంది. వరుస ఓటముల తర్వాత కూడా కాంగ్రెస్ అధిష్టాన వైఖరిలో కూడా ఏమాత్రం మార్పు రావటం లేదనే విమర్శలు ఉన్నాయి. పోనీ సీఎం సీట్లో ఉన్న నాయకుడైనా అధికారం ఇచ్చిన ప్రజలకు పూర్తి స్థాయిలో సేవలు అందించేలాగా తగిన చర్యలు తీసుకుంటున్నారా అంటే అది కూడా లేదు.
అయితే ఏడాది కాలంగా సాగుతున్న ఈ మంత్రివర్గ విస్తరణ అనిశ్చితి ఎప్పటికి ముగుస్తుందో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంతు చిక్కటం లేదు. Please subscribe T G T V.